కరెక్ట్ వచ్చిందా? పన్నెండో పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి. పన్నెండో పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి. నియమించాలి నియమించాలి. పన్నెండో పిఆర్సీ కమిషన్ నియమించాలి. రాష్ట్ర విద్యా విధానాన్ని ప్రకటించాలి. రాష్ట్ర విద్యా విధానాన్ని ప్రకటించాలి. రద్దు చేయాలి బోధనేతర పనులను. రద్దు చేయాలి బోధనేతర పనులను. అని చెప్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు శాసన నియోజకవర్గాల్లో ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ UTF రణభేరి పేరున అన్ని నియోజకవర్గాల్లోనూ, అన్ని పాఠశాలలోనూ, అన్ని ప్రాంతాల్లోనూ ఒక జాతరను నిర్వహిస్తుంది. రేపు పదిహేనో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఈ ప్రభుత్వానికి కొన్ని డిమాండ్లు ఈ ఈ సందర్భంగా ప్రభుత్వం ముందు పెడతా ఉన్నాం. ఒకటి, ఉపాధ్యాయులకు బోధనేతర పనులను రద్దు చేయాలని చెప్పి, ఆర్థిక పరమైన చూసుకుంటే బకాయిలు చెల్లించాలని చెప్పి, పన్నెండో పీఆర్సీని చెల్లించాలని చెప్పి, ఉమ్మడి సర్వీస్ రూల్స్ అమలు చేసి తద్వారంగా పాఠశాలలో నూతన పోస్టులు నియమించడం కానీ, ప్రమోషన్ నియమించడం కానీ చేయాలని చెప్పి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి అంటూ ఒక విద్యా విధానం అనేది లేకుండా పోయింది. ఒక విద్యా విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి అందరికీ విద్యను అందించే విధంగా చేయాలని చెప్పి, విద్యారంగాన్ని పరిరక్షించాలని చెప్పి, ఉపాధ్యాయులను బోధనేతర పనులు కాకుండా ఉపాధ్యాయుల బోధనకు మాత్రమే పరిమితం చేయాలని చెప్పి, ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేసే విధంగా ప్రభుత్వ విద్యా విధానం ఉండాలని చెప్పి ఈ సందర్భంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు పదిహేనో తేదీ నుండి పంతొమ్మిదో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక జాతాను, బైక్ జాతాను ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ నిర్వహిస్తూ ఉంటుంది. ఈ సందర్భంగానే పలు పాఠశాలను సందర్శించి ఆ పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలను కూడా సేకరించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇరవై ఐదో తేదీన పెద్ద ఎత్తున ఒక సభను నిర్వహించి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు ఉపాధ్యాయులు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పదకొండో పీఆర్సీ నుండి బకాయిలు చాలా ఇరవై ముప్పై వేల కోట్ల రూపాయల పైనగా ఉన్నాయి. అలాగే పన్నెండో పీఆర్సీని ఇంతవరకు నియమించలేదు. ఇరవై ఐదు నెలలు గడిచినప్పటికీ కమిషన్ చైర్మన్ ఇంతవరకు నియమించినటువంటి సందర్భంగానే ఈ రోజు నూతన పీఆర్సీ కమిషన్ వెంటనే నియమించి ముప్పై శాతం ఐఆర్తోనే ప్రకటించాలని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ని ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. రెడ్డి mohan rao, UTF రాష్ట్ర కోశాధికారి.